ప్రియమైన పుస్తక పాఠకులకు, ఈరోజు రామచంద్రపురం పట్టణంలో సాహితీ బుక్స్ హౌస్ సంబంధించి ప్రతి సంవత్సరం కూడా 2 సార్లు రామచంద్రపట్నంలో కృత్తివెంటి పేర్రాజు పంతులు జూనియర్ కాలేజీ వద్ద బుక్ షాప్ నిర్వహించబడుతుంది. కావున ఇందులో అనేక రచనలు ఉన్నాయి. ప్రధానంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవిత చరిత్ర, పూలే గారి జీవిత చరిత్ర, భారత రాజ్యాంగం, రంగనాయకమ్మ రచనలు, అదేవిధంగా కార్ల్ మార్క్ రచనలు, గోర్కీ రచనలు, అనేక పుస్తకాలు ఇక్కడ లభిస్తున్నాయి. మరి వామపక్ష పార్టీలు, విప్లవ సంస్థలు, అదేవిధంగా మేధావులు, దళిత కవులు, రచయితలు, అదే దళిత సంస్థలు అందరూ కూడా మరి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. అంత కాదులే.
మనకు తెలిసి జనానికి తెలవదు. భారతీయ చరిత్రలో యూరియా దొరకపోవడం ఆంధ్ర అన్నపూర్ణ రాష్ట్రం. ఏ గురువు సొమ్ము మింగేసే కార్యక్రమం నెలలో యూరియా దొరకని, యూరియా అన్నిటికంటే తక్కువ.
కాదు.